భార్య చేసే పూజలు, వ్రతాల్లోని ప్రతిఫలం భర్తకు దక్కుతుందా? పురాణాలు ఏం చెప్తున్నాయి? భర్తలు వివిధ పనుల్లో బిజీగా ఉండడంతో ఇంట్లో ఖాళీగా ఉండే భార్యలు పూజలు అంటూ రోజుకో గుడికి వెళ్తూనే ఉంటారు. అయితే ఇంట్లో ఎవరో ఒకరు గుడికి వెళ్తే ప్రతిఫలం భర్తపైన కూడా ఉంటుందని నమ్ముతారు. ఇందులో నిజం ఎంత ఉందంటే, పురాణేతిహాసాల ప్రకారం భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకి భాగం వెళ్ళదు. అయితే సహధర్మచారిణి ఎన్ని పూజలు, పుణ్యకార్యాలు చేసినా సరే ఆ ప్రతిఫలంలో కొంచెం కూడా భర్తకు దక్కదు. మన ధర్మశాస్త్రాలు ఆత్మావై పుత్రనామాసి అంటున్నాయి. అంటే తండ్రి ప్రతిరూపాలుగా కుమారులు ఉంటారు. అందుకే తండ్రికి చెందిన సిరి సంపదలతో పాటు పుణ్యపాపాన్ని కూడా పిల్లలకు భాగం ఉంటుంది. కుటుంబానికి పెద్దగా ఉండే పురుషుడు బాధ్యతాయుతంగా కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి అతనిపైనే ఉంటుందని మన సనాతన ధర్మం చెబుతోంది. ఇంట్లో జరిగే అన్ని పూజా కార్యక్రమాల్లో భాగం కావాలి. ప్రతి ధర్మకార్యాన్ని తానే బాధ్యతను భావించి పూర్తి చేయాలి. భార్య గుడికి వెళ్తుంది కదా అని తాను తప్పించుకోకూడదని మన పురాణాలు చెబుతున్నాయి. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా, పిల్లలు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సిన తనపైనే ఉందని పురాణాలు చెబుతున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.